ఆపదామహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వారూపా విశుష్పతి నామాని కృత్వా వివధాన్నో అదాస్తే కర్పూరనే రాజనం దర్శయామి. నమస్కారాన్ను పుష్పాక్షదాన్ శ్రీ మహాగణపతి దేవత అద వివాహ శుభలగ్న సావధాన శుభముహూర్త అస్తు. సహస్ర
ఇక్కడ పసుపు రాత అయితే రాస్తున్నారు. ప్రధానం తీసుకొచ్చారు. మగపిల్లవాళ్ళు ఆడపిల్లల ఇంటికి ప్రధానం తీసుకొస్తారు. బొట్టు, కాటుక, చీర, జాకెట్లు, ఇంకా పళ్ళు పొలాలు, స్వీట్లు అన్నీ కలిపి అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత పసుపు అయితే ప్రతి ఒక్కరూ రాస్తారండి ఆడపిల్లలకి. వాళ్ళ ఇంట్లో నుండి పసుపు కుంకుమ అయితే తీసుకొచ్చి ఈ రోజు నుండి మీ పిల్ల మా పిల్ల అవుతుంది అని చెప్పేసి అన్నీ తీసుకొస్తారు. స్వీట్స్, అరటి పళ్ళు అన్నీ తీసుకొచ్చారు. ఈ విధంగా అన్నీ తీసుకొచ్చి అందరూ ఇంకా పసుపు అయితే రాసామండి. అందరము పసుపు రాసిన తర్వాత వాళ్ళు గోల్డ్ పెడతారు, గాజులు వేస్తారు, ఇంకా ఫ్లా పువ్వులు తీసుకొస్తారు, టాయిలెట్ సామాన్ మొత్తం తీసుకొచ్చి ఈ విధంగా పేరెంటాల పేరెంటాలు మొత్తం కలిసి పసుపు అయితే రాస్తామండి. మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పండి. మా సైడ్ అయితే ఆడపిల్లలకైతే ఈ విధంగా చేస్తారు.
అక్కయ్య మన మన ఊళ్ళో రాని రాయిని
ఇంకా పసుపు, చీర, గాజులు, పట్టీలు అన్నీ వేశారండి. పువ్వులు అన్నీ ఇచ్చారు. ఈ రోజు నుండి ఆడపిల్ల మీ ఆడపిల్ల కాదు, మా ఇంటి ఆడపిల్ల అని మొదటగా ఈ కార్యక్రమం చేసి తెలుసుకుంటారు. ఎన్నో పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ప్రతి ఒక్క తల్లిదండ్రి తన గుండెల మీద పిల్లల్ని పెంచుతారు. కానీ ఏదో ఒక రోజు ఏదో ఒక ఐశాతానికి పెట్టవలసిందే కదండి. ఈ రోజు కోసం మూడు నెలల వరకు వెయిట్ చేస్తారు. ముహూర్తాలు పెట్టి నుంచి ఎప్పుడు పెళ్ళి అవుతుందో పిల్లలు, కానీ రెండు రోజుల్లో ఈ పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఇంకా వాళ్ళ ఆడపడుచు అయితే మొత్తం తనకి అలంకరించారు. ఏమేమి తీసుకొచ్చారో వాళ్ళ ఇంటి నుండి అవన్నీ అయితే పెట్టిందండి.
వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరు.
పైకి వేస్తాను, కిందకేస్తే కిందకేస్తే దేవుడికి వేస్తాను. పెట్టు. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత అక్షంతలు పెడతారా? కొబ్బరికాయ, అంటిపళ్ళు,
ఇప్పుడు పట్టుకొచ్చి
అంటిపళ్ళు పెడయ్యండి, అంటిపళ్ళు వేయండి.
పేడ అంటి పళ్ళు ఇవన్నీ ఒక్కొక్కటి బరువు అయిపోతుంది.
వేసలే.
కొబ్బరికాయ వేస్తే
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ఒకటే వదిన.
బెల్లం వేస్తా. పొంగల్ మీద
వేసి వేసి ఒకటి
అదే అక్కడ ఇల్లుదే.
రెండే రెండేసి వేసేస్తున్నావు.
సాయం చేయండి పట్టుకోవడం. మళ్ళీ అందులో వేయమ్మా. ముగ్గిన తీయమి. అలా అమ్మారా రా. మీరే కదా తినిపిస్తున్నారా? మేమేనా? మనమే.
ఈ పిల్ల ఆ పిల్లకి పెట్టాలి.
బెల్లం తీపిగా వండాలని.
ఇంకా పశువురాత అయిపోయింది, ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేసామండి. వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు పెట్టాము. భోజనాలు చేసిన తర్వాత వాళ్ళు ఏం తీసుకొచ్చారు చూడండి. ఇక్కడ నాకు చిలకలు అయితే చాలా బాగా నచ్చాయి, అందుకనే ఫొటోస్ తీసుకొచ్చాను. చాలా రకాల చిలకలు, కుండలు పెట్టుకుంటూ బాతులు, జింకలు, ఇంకా ఏనుగులు అన్ని రకరకాలుగా ఉన్నాయి. చాలా అందంగా ఉందని తీసి పెట్టాను. ఇంకా లడ్డూలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.